Phone Tapping కేసులో మాజీ డీసీపీ రాధాకిషన్ రావుకు పోలీస్ కస్టడీకి అనుమతించింది Nampally Court. ట్యాపింగ్ కేసులో ఆయన్ని లోతుగా విచారించాలని కోర్టుకు తెలిపారు పోలీసులు. దీంతో రాధాకిషన్ రావును ఏడు రోజుల కస్టడీకి పర్మిషన్ ఇచ్చారు న్యాయమూర్తి. పోలీసులు రేపు చంచల్గూడ జైలు నుంచి రాధాకిషన్ రావును కస్టడీకి తీసుకుని ప్రశ్నించనున్నారు. రైట్, దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు ధనరాజ్ అందిస్తారు. ధనరాజ్, రాధాకిషన్ రావు కస్టడీలో అధికారులు ఏ అంశాలపై ఫోకస్ పెట్టే అవకాశం ఉంది?
ఎస్ మౌనిక, ఫోన్ ట్యాపింగ్ కేసులో చూసినట్టయితే మాజీ డీసీపీ అయినటువంటి రాధాకిషన్ రావుకు ఏడు రోజుల పాటు కస్టడీకి అనుమతించడం జరిగింది Nampally Court. అయితే ఇక మొత్తం మీద చూసినట్టయితే ఈ కస్టడీలకు తీసుకొని ఏడు రోజుల పాటు పోలీసులు ఏ విధమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఉన్నారనే విషయంపైననే ప్రధానంగా ఒక చర్చ కొనసాగుతుందని చెప్పొచ్చు. అయితే రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్ట్లో ఇచ్చినటువంటి సంచలనమైనటువంటి విషయాలు కూడా చాలా వరకు వెలుగులోకి రావడం జరిగింది. ఆయన రాధాకిషన్ రావు ఏదైతే బీఆర్ఎస్ సుప్రీమో ఆదేశాలు, అదేవిధంగా ఎస్ఐబి చీఫ్ ఆదేశాల మేరకు మాత్రమే తామంతా కూడా ఈ ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడడం, అదేవిధంగా బీఆర్ఎస్ సంబంధించి ఎవరైతే ఆ పార్టీకి ప్రతిపక్షాలుగా వ్యవహరిస్తున్నారో ఆ పార్టీలకు సంబంధించినటువంటి డబ్బునంతా కూడా ఎక్కడికక్కడ సీజ్ చేయడం జరిగిందని కూడా ఆయన నేరాన్ని అంగీకరించడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసినట్టయితే మూడు ముఖ్యంగా ఉప ఎన్నికలు కూడా జరిగినాయి. మునుగోడు, అదేవిధంగా దుబ్బాకతో పాటుగాను ఇతరత్ర గతం సంబంధించినటువంటి ఎన్నికలు అన్ని అన్నిటిపైన కూడా ప్రతిపక్షాలకు చెందినటువంటి ఫోన్లు ట్యాప్ చేయడము, వాళ్ళ ఎలక్షన్ సంబంధించినటువంటి డబ్బు తరలింపు వ్యవహారాలు కావచ్చు, వాళ్ళ పార్టీకి సంబంధించిన నిర్వహణకు ఉంచుకున్న డబ్బులన్నిటిని కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళని ఎక్కడికక్కడ డబ్బు సీజ్ చేశామని రాధాకిషన్ రావు చెప్పడం జరిగింది. రాధాకిషన్ రావుతో పాటుగాను ఆయన టీం, ప్రత్యేకమైనటువంటి టీం చూసినట్టయితే ఏఎస్పీ తిరుపతి అన్న కావచ్చు, Bhujanga Rao, Praneeth Rao తో కలిసి, వేణుగోపాల్తో కలిసి మొత్తం అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మరోసారి అంటే రెండు వేల ఇరవై మూడులో మరోసారి ప్రభుత్వంని తీసుకొచ్చేందుకు గాను ఈ ప్రత్యేకమైనటువంటి టీంగా మేము పనిచేశామని ఆయన రిమాండ్ రిపోర్ట్లో పేర్కోవడం జరిగింది. అయితే ఈ విషయాలు వెల్లడించాడు. కానీ ఇక దానికి సంబంధించినటువంటి అప్పుడు వీళ్ళు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏ విధంగా కొనసాగించారు, బీఆర్ఎస్ చెందినటువంటి డబ్బును కూడా వి అంటే పోలీసు వాహనాల్లోనే కాకుండా ఇతర ప్రైవేటు వాహనాలకు కూడా వాటికి స్టిక్కర్ స్టిక్కర్లు వేసి, ప్రభుత్వ స్టిక్కర్లు వేసి ఈ డబ్బునంతా తరలించినట్లుగా ఆయన రిమాండ్ రిపోర్ట్లో పేర్కోవడం జరిగింది. అయితే బీఆర్ఎస్ చెందిన పార్టీకి చెందినటువంటి డబ్బును ఎక్కడి నుంచి ఎక్కడికి తరలించారు, అప్పుడు చెక్ పోస్టులు ఉన్నవి, సీసీ కెమెరాలు ఉన్నవి, వీటిని అన్నింటిని దాటుకుంటూ కూడా ఈ డబ్బును నిర్దేశించినటువంటి ప్రదేశానికి ఎక్కడి నుంచి ఎక్కడికి చేరవేశారనే విషయంపైననే ప్రధానంగా రాధాకిషన్ రావుని ఈ కస్టడీ తీసుకొని ఏడు రోజుల పాటు విచారణ కొనసాగిస్తారు. అంతేకాకుండా ప్రతిపక్షాలకు చెందినటువంటి డబ్బును ఎక్కడెక్కడ ఏ ఏ వ్యాపారులను అదేవిధంగా ఫోన్లు ట్యాప్ చేశారు, ఏ ఏ ఏ సమాచారం మేరకు మీకు అందింది, ఇందులో ఏ టీం పనిచేసింది, అదేవిధంగా ఎస్ఐబి చీఫ్ అయినటువంటి Prabhakar rao ఏ రకమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు, ఆయనకి ఎవరు చెప్పారు, మీకే డైరెక్ట్గా ఎవరైనా ఆదేశించారా అనే విషయాలపైన ప్రధానంగా దృష్టి సారించనున్నారు. ఈ క్రమంలోనే సీన్ ఆఫ్ రీకన్స్ట్రక్షన్ మొత్తం అంటే బై ఎలక్షన్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడడం ప్రధానంగా ఒక కారణం కావచ్చు. రెండోది ప్రతిపక్షాలకు చెందినటువంటి డబ్బును కూడా పూర్తిగా ఈ ట్యాపింగ్ చేసి వారికి సంబంధించినటువంటి డబ్బులను ఎక్కడికక్కడ కట్టడి చేయడం. మూడో అంశం చూసినట్టయితే బీఆర్ఎస్ చెందినటువంటి పార్టీకి సంబంధించినటువంటి డబ్బులను కూడా ఈ ప్రభుత్వ వాహనాల్లోనూ అదేవిధంగా ప్రైవేటు వాహనాలకు ప్రభుత్వం సంబంధించినటువంటి స్టిక్కర్లు వేసి ఏ విధంగా తరలించారు, ఎక్కడికి తరలించారు, ఈ బీఆర్ఎస్ సుప్రీం అంటే ఎవరు అనే క్వశ్చనింగ్ కూడా చేయనున్నారని మనకు తెలుస్తూ ఉంది. ప్రధానంగా ఈ మూడుకు సంబంధించినటువంటి ప్రశ్నలు మొత్తం బయటకు వస్తే ఇక రాధాకిషన్ రావు నుంచి వెళ్ళి చాలా వరకు కీలకమైనటువంటి అంశాలు అన్నింటి కూడా రాబట్టనున్నారని తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఇప్పటి వరకు చూసినట్టయితే మనకు సీన్ ఆఫ్ రీకన్స్ట్రక్షన్ ఏదైనా నేరం చేసినట్టయితే దాన్ని తిరిగి ఏ విధంగా చేయడం జరిగింది, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎవరిచ్చారు, ఎవరి ఆదేశాల మేరకు కొనసాగింది, ఏ వాహనం నుంచి డబ్బులు వెళ్ళాయి, ఎక్కడికి చేరుకున్నాయి, అదేవిధంగా ఫోన్ ట్యాపింగు ఏ ప్రదేశం నుంచి నిర్దేశించినటువంటి ప్రదేశం నుంచి ప్రతిపక్షాలకు చెందినటువంటి ఫోన్లను ఏ విధంగా ట్యాప్ చేయడం జరిగింది, ఏ విధంగా సమాచారాన్ని సేకరించారు, అదేవిధంగా వాళ్ళ డబ్బులను కట్టడి చేసి ఒకవేళ ఐటీకి ఇచ్చారా లేకుంటే ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం జరిగిందా, అంతేకాకుండా హవాలకు సంబంధించినటువంటి డబ్బు కావచ్చు, అదేవిధంగా ఇతరుల ఎక్స్టార్షన్ చేసి ఇతరులను బెదిరించి డబ్బులు వసూలు చేస్తే ఆ డబ్బును కూడా ఏ రకంగా తరలించారు, ఎవరికి ఇచ్చారు, ఎంత ఎంతమందిని బెదిరించారు, వాళ్ళు ఏ ఏమి ఇచ్చారనే విషయాలపైననే ప్రధానంగా రాధాకిషన్ రావుని ప్రశ్నించనున్నారని తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి ప్రశ్నావళిని కూడా ఇప్పటికే తయారైనట్టుగా మనకు తెలుస్తున్నటువంటి సమాచారం ఉంది. ముఖ్యంగా చూసినట్టయితే ఆయన రిమాండ్ రిపోర్ట్లో ప్రధానంగా ఈ బీఆర్ఎస్ సుప్రీం ఆదేశాల మేరకు తాము ఈ టీం అంటే ట్యాపింగ్ టీం అంతా కూడా కలిసి ఫోన్లు ట్యాప్ చేయడము, అదేవిధంగా ప్రతిపక్షాలకు చెందినటువంటి డబ్బును ఎక్కడికక్కడ కట్టడి చేయడము, అదేవిధంగా బీఆర్ఎస్ చెందినటువంటి డబ్బును తరలించే వ్యవహారంలో పోలీసు వాహనాలను ఉపయోగించామని ఈ ప్రధానంగా ఈ మూడు రకాలటువంటి స్టేట్మెంట్లను ఆయన ఇవ్వడంతో మొత్తం ఈ వ్యవహారం అంతా కూడా ఇటు దేశవ్యాప్తంగా ఒక రాజకీయ చర్చకు దారితీసిందని చెప్పొచ్చు. ముఖ్యంగా చూసినట్టయితే ఎవరు ఈ బీఆర్ఎస్ సుప్రీమో అనే క్వశ్చన్ కూడా చాలా వరకు ఈ దేశవ్యాప్తంగా చర్చ కొనసాగిస్తుంది. ఈ సు బీఆర్ఎస్ సుప్రీమో ఆదేశాలు అదేవిధంగా ఎస్ఐబి చీఫ్ చెప్పినట్టుగానే తామంతా నడుచుకున్నాము అనేది ఆయన రిమాండ్ రిపోర్ట్లో ఒప్పుకున్నారు. కాబట్టి ఆ రిమాండ్ రిపోర్టు ఆధారంగా మళ్ళీ మొత్తం కస్టడీలోకి తీసుకొని ఏడు రోజుల పాటు విచారించినట్లయితే మరిన్ని కీలకమైనటువంటి విషయాలు కూడా వెల్లడిగానున్నాయి. అంతేకాకుండా సీన్ ఆఫ్ రీకన్స్ట్రక్షన్ చేసి కూడా మొత్తం అంటే బై ఎలక్షన్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఫోన్ ట్యాపింగ్ పాల్పడడం, ప్రతిపక్షాలకు చెందినటువంటి వారిని ఎలా కట్టడి చేశారు, వ్యూహ ప్రతివ్యూహాలను ఎవరి ఆదేశాల మేరకు మాత్రము ఈ ఫోన్ ట్యాపింగ్ అనే విషయం మొత్తం ఈ టీం అంతా కూడా ఎవరెవరు కలిసి చేయడం జరిగింది అనేది కూడా ప్రధానంగా రాధాకిషన్ రావును ఇంటరాగేషన్ చేసి ఆయన ఒక వాంగ్మూలాన్ని కూడా రికార్డ్ చేయనున్నారు. ప్రధానంగా చూసినట్టయితే ఈ ఏడు రోజుల కస్టడీలో చాలా వరకు రాధాకిషన్ రావు నుంచి పెద్ద ఎత్తున సంచలనమైనటువంటి విషయాలకు ఏదైతే వెల్లడించాడో వాటన్నింటిపైన కూడా సీన్ ఆఫ్ రీకన్స్ట్రక్షన్ చేయనున్నారు. Mounika.
Thank you Dhanraj.